నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మా కోడలు ఉప్మా చేసిందండి. ఎందుకంటే ట్యాబ్లెట్లు వేసుకోవాలని ఫస్ట్ ఉప్మా చేసింది కొంచెం. తర్వాత గారెలు వేస్తుందంట. రోజు 2 రకాల టిఫిన్ పెడుతుంది కదా, 2 రకాల చట్నీలు చేస్తుంది. రోజు నిండు, ఈవేళ ఎండు. మా నాన్నగారు అలా అనేవారు. ఓ రోజు తగుమాత్రగా చేసామనుకోండి, ఈరోజు ఎండే మాకు అనేవారు. నిన్న నిండుగా తినేసాం కదా అనేవారు. మా అమ్మగారు ఏం చేసేవారంటే, మరి కొంచెం పెద్ద వయసు అయిపోయింది, బాగా పెద్ద వయసు వచ్చేసిన తర్వాత అయినా కూర్చుని ఉండేవారు పొయ్యి దగ్గర. ఒక్కోసారి ఉప్పు వేయటం మర్చిపోయేవారు. మర్చిపోతే మరి మర్నాడు కొంచెం ఉప్పు తగిలించేసేవారు. మరి వయసు అయిన వాళ్ళు చెయ్యాలంటే కష్టమైన పనే కదండి. మా నాన్నగారు ఏమని సర్దుకునేవారో తెలుసా? నేను మేము ఉప్పు వేసుకోలేదు, ఈరోజు కొంచెం వేసుకున్నాం, అది ఇది కలిసిపోయి సరిపోతుందిలే అనేవారు. అలా జోక్గా తీసుకునే జీవితం అంతా కూడా నెట్టుకొచ్చేసారు. ఒక రూపాయి ఎవరికి అప్పు ఇవ్వలేదు, ఒక రూపాయి అప్పు తెచ్చుకోలేదు. ఆరుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేసి మగ ఆడ సమానంగా పెళ్ళిళ్ళు చేశారు మా నాన్నగారు. ఒక గొప్ప వ్యక్తి. దుమ్ములు గంధం చెక్కల్లాగా అరగదీసుకున్నారు. బియ్యం తయారు చేసి అమ్మి మరి కుటుంబాన్ని పోషించేవారు అన్నమాట. ఇప్పుడులాగా కాదు. అయితే మనిషి లేనప్పుడే మనిషి విలువ తెలుస్తుంది. అయితే నేను కొంచెం ఒంట్లో బాగాలేదే అనుకోండి, ఇక్కడికి వచ్చేయండి నేను చూసుకుంటాను అని చెబుతుంది. మరి నాకున్నదే నేను పొందే అనుభవం, మరి నాకున్న అదృష్టం మీకు చెప్పాలని నా సంకల్పం. మరి ఎప్పటి నుంచో చెప్పాలి అని అనుకుంటున్నాను. మరి అమ్మాయి చూస్తుంది కాబట్టి కదా. మా బాబు బాగోలేదు, వెయిట్లెస్ పడిపోయి పరిస్థితి చాలా ఇదిగా ఉంది, రోజు రోజుకి తగ్గుతున్నాయి. అయినా కూడా కారు వేసుకుని వచ్చి తీసుకొచ్చేసాడు. తను చూసుకుంటుంది కదరా అని కూడా నేను అనటం జరిగింది. అయితే మరి భగవంతుడి దయ వల్ల బాగోలేదంటే వచ్చేయడం, ఆ అమ్మాయి చూడటం, నేను మళ్ళా రికవర్ అవ్వడం, వెళ్ళడం జరుగుతూ ఉంది. నేను ఏ వీడియోల కోసమని కాదండి, మరేమో గొప్ప కోసమని కాదు, ఉన్నమాట చెప్పుకోవాలి. నా అదృష్టం మీకున్నదా ఉంటే మీరు కామెంట్ పెడతారా మరి? అయితే మనం మంచిగా ఉండటం కాదండి, మనలో కలిసి వాళ్ళు ఉండటం అనేది గొప్ప. ఎందుకంటే కష్టాలు సుఖాలు, అత్తలు మావలు, ఇబ్బందులు బాధలు గొడవలు అన్నీ పడి మనం వచ్చాం కాబట్టి మనమే అర్థం చేసుకోవాలని నేనంటాను. మీకు అదృష్టం కలిగింది కాబట్టి చెబుతున్నారు. మరి అందరూ అలా ఉంటారా అని కూడా అనుకోవచ్చు. ఉండరండి, ఉండేలా చేసుకోవాల్సిన బాధ్యత పెద్దవాళ్ళుగా మనదే అని నేను అంటాను. కానీ ఒక్కొక్కరు మొంకుగా ఉంటారు, వినరు, అది కూడా నేను ఒప్పుకుంటాను. కానీ అదృష్టం అనేది డబ్బుంటేనో మరేమో బంగారం ఉంటేనో ఇల్లుంటేనో అని కాదండి. అన్నీ ఉంటే సుఖపడిపోతారని అసలే కాదు. ఎప్పుడైతే అండర్స్టాండింగ్ ఉందో అప్పుడు మాత్రమే ఆనందంగా సంతోషంగా ఉంటారు, రోగాలకు దూరంగా కూడా ఉంటారు. నేను చెప్పింది కాదంటారా, అవునంటారా? నాకు తెలిసిన సత్యం నేను చెప్పాను. అందరిలా చదువుకోలేదండి, అన్నీ నాకు తెలియదు. కానీ పెద్దదానిగా చూసిన అనుభవం మాత్రమే మీకు నేను చెప్పగలను.
అయితే ఈ 9 సంవత్సరాలు అయిందండి పెళ్ళయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇలాగే కొనసాగుతుంది. ఒకరోజు ముఖం మార్చుకున్నది లేదు, ఒకరోజు మాట వినలేదన్నదే లేదు. తప్పున్నా లేకున్నా మాట తిరగేసి అన్నదే లేదు. ఈ అదృష్టం ఎంతమందికి ఉంటుందండి? మరి నా పిల్లల దగ్గరే నాకు కుదరదు. మా పిల్లలు ఆడపిల్లలు ఇద్దరు, బాబు గారంగా పెరిగారు. వాళ్ళు కొంచెం మాట గారం కాబట్టి ఎలా ఉంటారనేది మీకు తెలుసు. కానీ ఈ అమ్మాయి చదువుకుంది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ అండర్స్టాండింగ్ అనేది చాలా బాండింగ్ నడుస్తూ ఉంది. ఇలాగా బాధపడ్డాము ఈరోజు అనేది ఈ 9 సంవత్సరాల్లో నా జీవితంలో లేదండి అత్తాకోడల పట్ల. ఇది గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి భావించటం ఏంటి, నిజమైన సత్యం మీకు చెప్పే తీరాలి కదా. అయితే ఏదైనా ఎంకరేజ్ చేస్తుంది, నాకు ఏది ఇష్టమో అది చేస్తుంది, నాకు ఏది ఇష్టమో అది మాత్రమే మాట్లాడుతుంది. మరి నేను ఏం చేసినా ఆనందం పడుతుంది. మీరు చేస్తే బాగుంటుందండి అంటది. ఒక డ్రెస్ కొంటే మీరు కొన్నది బాగుంటుందండి అంటది. అయితే చూడటంలో ఓ తల్లిలాగా చూస్తుందండి మా వారిని కానీ నన్ను కానీ. టైం టు టైం చేయటం, ఏది ఇష్టమో చేయడం, మరి ఏదైనా కూడా తను చాలా బాగా చూస్తుందండి. ఒక అత్తమామలుగా ఈ అదృష్టం ఎంతమందికి ఉంటుందండి? మీకు మరీ మరీ అడుగుతున్నాను మిమ్మల్ని కదా. మాకుందండి, మాకైతే ఉంది. ఇక ఆఖరు టైం దగ్గరికి వచ్చేసిందండి. ఆయనకి 70 దగ్గర, నాకు 50 దాటిని. ఇంకేంటి, ఇంక ఇప్పుడే అలా చూసిందన్నా, అలా ప్రేమించిందన్నా, అలా అభిమానించిందన్నా ఇంక ఇప్పుడే కదా. అలా కోపించిందన్నా, వాళ్ళు బాధ పెట్టారనుకోండి బాధ పెడతాం, సంతోష పెట్టారనుకోండి సంతోషపడతాం, అంతే తప్ప ఇక ఏమీ లేదండి, ఇంకేం ఉండదు కదా. ఏది కూడా ఎప్పుడు ఆశించలేదు. నాకు ఇది చెయ్యండి అని అడగలేదు, ఇది అక్కర్లేదని మరి వ్యతిరేకించలేదు. ఏది చేస్తే అది బంగారం అలాగా స్వీకరించింది, అడగలేదు. ఒక చీర కొన్నానే అనుకోండి తనకి, మీరు కట్టుకోండి ముందు బాగుంటుంది మీకు, తర్వాత నేను కట్టుకుంటానండి అంటదండి. ఇలా అనేవాళ్ళు ఎంతమంది ఉంటారండి. నేను ఏ వీడియోల కోసమో కాదు సుమండి, నా ఉన్న సత్యం మరి దైవసాక్షిగా చెబుతున్నాను. చూశారు కదా, నచ్చింది కదా. మరి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.